srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ఓం. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita ఐదు వందల నలభై నాలుగవ భాగం, పద్దెనిమిదవ అధ్యాయం, Moksha Sanyasa యోగం. నిన్నటి అరవై మూడవ శ్లోకంలో చెప్పాల్సింది చెప్పేశాను, ఆపై నీ ఇష్టం అని ఆ నిర్ణయాన్ని అర్జునునికి వదిలేశారు స్వామి అన్నమాట. అయితే ఆ అర్జునునిపై యొక్క ప్రీతి, ఆయనకున్నటువంటి ఆ ప్రీతి ఏం చేస్తుందంటే కృష్ణ పరమాత్మని మళ్ళీ చెప్తున్నాడు అర్జునునికి, అయ్యా అర్జున, అతి రహస్యమైనటువంటి అత్యంత సారభూతమైనటువంటి ఒకటి రెండు వాక్యాలను నీకు మళ్ళా చెప్తున్నాను అంటున్నాడు. నిన్నేమో నీ ఇష్టం అనేసినటువంటి స్వామి, నీకు నీ మీద నాకు మిక్కుటమైనటువంటి ప్రీతి ఉంది కదా, ఇష్టం ఉంది కదా, ఆ కారణంగా నీకు మరో రెండు మాటలు చెప్తాను వినవయ్యా అంటున్నాడు. ఇక్కడ అరవై నాలుగవ శ్లోకంలో ఏమంటున్నాడు? సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢం మితి తతో వక్ష్యామి తే హితం అంటున్నారు అరవై నాలుగవ శ్లోకంలో. ఇప్పుడు సర్వ గుహ్యతం అంటే అర్జున, ఈ ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావేమో పదే పదే ఈయన ఏందబ్బా చెప్పిందే చెప్తుంటాడు చెప్పిందే చెప్తుంటాడని నువ్వు విసుక్కుంటావేమో నాయనా, అధ్యాత్మ విద్యకు పునరుక్తి దోషం అనేదే లేదు. ఇది గుహ్యతమమైనటువంటి శాస్త్రం. ఇది అధ్యాత్మ శాస్త్రము గుహ్యతమమైనటువంటి శాస్త్రము. అంటే గుహ్య శాస్త్రము, గుహ్యతరము, గుహ్యతమము, పాజిటివ్, కంపారిటివ్, సూపర్లేటివ్ డిగ్రీ అనమాట. ఇప్పుడు మామూలుగా గుహ్య శాస్త్రం ఏది అంటే ధర్మశాస్త్రాన్ని గుహ్యశాస్త్రం అంటారనమాట. అంటే గుహ్యము అంటే అతీంద్రియము, అదృష్టము అయినటువంటి అటువంటి శాస్త్రం అని అనమాట. గుహ్యశాస్త్రము అంటే ధర్మశాస్త్రాన్ని గుహ్యశాస్త్రము అంటారు. అయితే ఆ ధర్మానికి ఫలమైనటువంటి భగవంతుణ్ణి పరోక్షంగా చెప్పేటువంటి భక్తి శాస్త్రాన్ని గుహ్యతర శాస్త్రము అంటారనమాట. అది ఇంకొంచెం గుహ్యతరం, మరింత రహస్యమైనది. గుహ్యం అంటే రహస్యమైనది, మరింత కంపారిటివ్ డిగ్రీలో అంటాం కదా, మరింత గుహ్యత గుహ్యతరమైనది గుహ్యతరమైనది. ఇకపోతే ధర్మస్య ప్రభురచ్యత అంటే అపరోక్షంగా చెప్పేటువంటి శాస్త్రం ఏదైతే ఉందో, ఏది ఆ పరమాత్మను అపరోక్షంగా చెప్పేది? అద్వైత శాస్త్రం అన్నమాట. అద్వైత శాస్త్రాన్ని ఏమంటారంటే గుహ్యతమ శాస్త్రము అంటారు. ఇక్కడ కొంచెం ఇవి మనకి అవసరం లేనివైనా చెప్పుకుంటున్నాం. గుహ్య శాస్త్రం ఏది? ధర్మశాస్త్రం. గుహ్యతర శాస్త్రం ఏది? భక్తి శాస్త్రం. గుహ్యతమ శాస్త్రం ఏది? అద్వైత శాస్త్రం అన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్తున్నటువంటి అద్వైత జ్ఞానం సంబంధించినటువంటి జ్ఞానయోగానికి సంబంధించినటువంటి ఈ విద్య అంతా కూడాను సర్వగుహ్య తమము, సూపర్లేటివ్ డిగ్రీ ఇది. అర్థమైందా? గుహ్య సర్వ గుహ్యతమం ఇది, పరమమైనది, దృఢమైనది, హితమైనది. ఇది ఎట్టాడిది? పరమ గుహ్యతమమైనది, గుహ్యతమమైనది, పరమమైనది, దృఢమైనది, ఇంకా హితమైనది. మరి ఇవన్నీ లక్షణాలు కలిగినటువంటి శాస్త్రాన్ని నీకెందుకు చెప్తున్నానంటే నువ్వు నాకు ఇష్టుడవని, నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యా, నువ్వు నాకు ఇష్టుడవని ప్రేమతో నీకు చెప్తున్నానయ్యా అంటున్నాడు. అర్జున, కట్ట కడపటి మాట ఇది, గట్టి మాట చెప్తున్నా విను. అద్వైత సిద్ధాంతంలో భక్తి అనేది అంగము, జ్ఞానము అంగి. నిన్న కూడా మనం వచ్చింది ఈ సందర్భం. అంగి, అంగికి ఉన్నది అంగం అన్నమాట. జ్ఞానము అంగి అయితే దానికి ఉన్న అంగం ఏదంటే భక్తి. భక్తి సాధన, భక్తి భక్తిని మామూలుగా సాధి ఒక మార్గం అన్నమాట. దేన్ని? జ్ఞానాన్ని సాధించడానికి భక్తి ఒక మార్గం, భక్తి ఒక సాధన అన్నమాట. సాధన చేసి పొందాల్సిందేది జ్ఞానము సాధ్యం. సాధన సాధ్యం, భక్తి సాధన, జ్ఞానము సాధ్యము. సాధన చేసి పొందాల్సింది జ్ఞానం. సాధన ఏమిటి ఇక్కడ? భక్తితో జ్ఞానాన్ని పొందాలన్నమాట. కాబట్టి ఈ అధ్యాయంలో మామూలుగానే యాభై ఐదో శ్లోకంలో చూడండి, భక్త్యా మాం అభిజానాతి అని చెప్పబడింది. భక్త్యా మాం అభిజానాతి. ఇంకా పదకొండవ అధ్యాయంలో యాభై నాలుగో శ్లోకం కూడా భక్త్యాత్యన్యనే అనే కూడా అంటారన్నమాట చెప్పబడింది. ఇందులో ఉన్నటువంటి భక్త్యా అనేటువంటి పదాలు తృతీయ విభక్తికి, చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి అంటాం కదా. భక్తి చేత, భక్తి చేత అంటే తృతీయ విభక్తిలో అంటే భక్తి చేత అని చెప్పడం వలన అంటే సాధన చేత సాధించబడింది ఈ జ్ఞానము అని. సాధ్య వస్తువు జ్ఞానం అయితే జ్ఞానము సాధన వచ్చి భక్తిగా అద్వైతులు ఈ విధంగా ప్రతిపాదిస్తారనమాట. కాబట్టి కిందటి అరవై మూడవ శ్లోకంలో ఇతి జ్ఞాన మాఖ్యాతం, జ్ఞానమాఖ్యాతం అనే వాక్యంలో కూడా భగవానుడు ఏం చెప్పాడు?
గీతా బోధన మామూలుగా అక్కడ ఏం చెప్పాడు ఆయన? ఇతి జ్ఞానం ఆఖ్యాతం అంటూనే మనకి అక్కడ ఏమర్థమైంది? బ కృష్ణ పరమాత్మ ఈ యొక్క బోధనని పరిసమాప్తి చేసేశారు, కంక్లూడ్ చేసేశారు అని మనకు అర్థమైంది. అయినా కూడా జ్ఞానమాఖ్యాతం అని చెప్పినా కూడాను అర్జునునిపై కలిగినటువంటి వాత్సల్యంతోనూ ప్రేమతోనూ మరలా కొంత ఉపదేశాన్ని చే చేయదలిచి చెప్తున్నాడనమాట పరమాత్మ అర్జునుడితో. ఇక్కడ చూడండి, అర్జునుడు గురువైనటువంటి srikrishna నికి ప్రీతిపాత్రుడయ్యాడు. ఎంత ప్రీతిపాత్రుడయ్యాడో చెప్పనలవి కాదు. అందుకనే ఆపేసి కూడా మళ్ళీ కంటిన్యూ చేసి అయ్యా నువ్వు నాకు ప్రీతిపాత్రుడు కాబట్టి నేను నీకు చెప్తున్నాను అంటూ కొనసాగిస్తున్నాడు ఇంకా కొంత బోధ చేయడానికి అనమాట. నువ్వు నాకు ఇష్టడు అయినందున నీకు హితం చెప్తున్నాను, నా మనసులో దగ్గరగా ఉన్నవాడిది కాబట్టి నీకు హితం చెప్తున్నాను అని అర్జునుడికి చెప్తున్నాడు అనమాట. ఇలా చెప్పడం వలన మనకేం అర్థమవ్వాలంటే సర్వేశ్వరుని సద్గురువులని గనక యొక్క వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని గనక సంపాదిస్తే మనము వారి ద్వారా బోధ లభిస్తుంది, వారి ద్వారా మనకి అనుగ్రహం లభిస్తుంది అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అందువలన ముముక్షులైనటువంటి వాళ్ళ సాధకులు అందరూ కూడా ఈ విషయంలో కడు జాగ్రత్తని వహించి ఉండాలన్నమాట. సర్వేశ్వరుని సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సదా వాళ్ళ చిత్తాన్ని ఆయత్తం చేసి ఉంచాలన్నమాట. కాక మరి ఆ అనుగ్రహానికి ఏమేం చేస్తే అది అనుగ్రహం కలుగుతుంది? నామస్మరణ, పూజ, సేవాది కార్యక్రమాలు చేస్తూ భక్తిభావ సమన్వితులై ఉన్నట్లయితే ఆ సద్ సర్వేశ్వరుని యొక్క సద్గురువు యొక్క అనుగ్రహం అందరికీ లభిస్తుందని చెప్తూ రేపటి ఎపిసోడ్తో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం.